Sama six TV news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా చొప్పదండి నియోజకవర్గం రామడుగు మండలం గోపాలరావుపేట గ్రామంలోని నేచర్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, అన్ని కుల సంఘాలు, అన్ని యువజన సంఘాలు, ప్రజాప్రతినిధులు, మేధావులు, యువకుల సమక్షంలో బుధవారం రోజున గ్రామ పంచాయతీ ఆవరణంలో గ్రామంలోని ఊరిపోచమ్మ, నల్లపోచమ్మ, గ్రామ పంచాయతీ వద్ద గల హనుమన్ల గుడి మొత్తం మూడు గుళ్ళు శిథిల వ్యవస్థకు లోనైనందున ఈ గుళ్లను పెద్దగా పునర్నిర్మాణం చేయడం కొరకు గ్రామ ప్రజల సమక్షంలో తీర్మానం చేసుకున్నారు. ఈ నెల పదవ తేదీన గుళ్ల నిర్మాణ కార్యక్రమం ముహూర్తం ఉంటుందని పురోహితులు గ్రామ ప్రజలకు తెలిపారు.
ఈరోజు గ్రామ ప్రజల ప్రముఖులందరి ముందు తీర్మానం చేసుకోవడం జరిగింది. నేచర్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఇందు మూలంగా గోపాలరావుపేట గ్రామ ప్రజలకు మరియు అన్ని కుల సంఘాలకు, అన్ని యువజన సంఘాలకు, స్వచ్ఛంద సేవా సంస్థలకు, మేధావులకు, ప్రజాప్రతినిధులకు సరియగు తేదీ ఐదవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున తెలియజేయనిది ఏమనగా, గోపాలరావుపేట గ్రామంలోని ఊరి పోచమ్మ
అందరికి ఇష్టమేనా?
అన్ని కుల సంఘాలకు, అన్ని యువజన సంఘాలకు, గ్రామ పెద్దలకు,
అందరికి ఇష్టమేనా? అందరికి ఇష్టమేనా? అనురి గట్టిగా. గట్ల గట్ల అందరికి ఇష్టమే కదా, ఇష్టం కొద్దే కదా, మా మీద ఏం బాగా బలవంతం లేదు కదా. మరి గట్ల ఏదైనా ఉంటే ఓపెన్ ముచ్చట.
మళ్ళా నేచర్ యూత్ క్లబ్ వారు ముందల వాడరు, వాళ్ళే చేస్తున్నారు అని దయచేసి రావద్దు. గ్రామక్షేమం కోసమే అందరం ముందుకు వస్తున్నాం.